అందరికీ నమస్కారం. నా పేరు కవిత. ఈరోజు నేను అన్నపూర్ణ క్యాంటీన్ల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. తెలంగాణలో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత భోజన పేదలకి ఉచిత భోజన పథకాన్ని ప్రవేశపెట్టి ఆ పథకానికి అన్నపూర్ణ క్యాంటీన్ అని పేరు పెట్టారు. అయితే తను అనుకుంటే ఏ పేరైనా పెట్టుకోవచ్చు, వేరే ఎవరు అభ్యంతరపరిచే వాళ్ళు ఎవరూ లేరు, చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేరు. కానీ ఆయన సాక్షాత్తు అన్నపూర్ణాదేవి పేరు పెట్టడం జరిగింది. ఆ ఉచిత భోజన పథకానికి పేదలకి ఉచితంగా భోజనం అందించాలని చెప్పి అన్నపూర్ణ అని పే దేవత అమ్మవారి పేరు పెట్టడం జరిగింది. అమ్మ అన్నపూర్ణ అంటే ఎవరు? సాక్షాత్తు సృష్టి పోషణకి మూలమైన అమ్మవారు అన్నపూర్ణాదేవి. సాక్షాత్తు పరమశివుడికే భిక్ష వేసిన తల్లి అన్నపూర్ణాదేవి. ఆమె పేరు పెట్టుకుంటే మనకి ఇంత అన్నం దొరుకుతుంది అని చెప్పి అన్నపూర్ణ మనకి ఉచితంగా ఉచిత భోజన పథకానికి అన్నపూర్ణాదేవి పేరు పెట్టుకుంటే మన రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి అన్నపూర్ణ అని మంచి పేరు పెట్టడం జరిగింది. దానికి అన్ దానికి మనం చాలా సంతోషపడాలి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అంత మంచి ప పథకానికి, ఉచిత భోజన పథకానికి అన్నపూర్ణ క్యాంటీన్ అని పేరు తీసేసి ఇందిరమ్మ క్యాంటీన్ అని పేరు పెడుతుంది. మీరు ఇందిరమ్మ పేరు పెట్టుకోవాలనుకుంటే ఎవరు అభ్యంతరపరిచే వాళ్ళు ఎవరు లేరు. మీ ఇష్టం, మీ ప్రభుత్వం, మీ పార్టీ, మీ మీ అధినాయక్, మీ అమ్మ, మీ ఇందిరమ్మ, ఎవరు అభ్యంతరపరిచే వాళ్ళు ఎవరు లేరు. ఇంకో పథకం ఏదైనా, కొత్త పథకం ఏదైనా ప్రవేశపెట్టి ఆ పథకానికి ఇందిరమ్మ అని పేరు పెట్టుకో పెట్టడంలో మేము ఎవరము ఏమీ చెప్పము, ఎవరము ఏమీ అనం. కానీ సాక్షాత్తు ఉచిత భోజన పథకానికి సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి పేరు పెట్టినప్పుడు అన్నపూర్ణాదేవి పేరు తీసేసి ఇందిరమ్మ పేరు పెట్టడమే, ఇందిరమ్మ పేరు పెట్ట పెట్టడంతోనే మా అభ్యంతరం అంతా. ఎందుకంటే అన్నపూర్ణాదేవి సాక్షాత్తు సృష్టి పోషణకు మూలమైన అన్నాన్ని ప్రసాదించే తల్లి అన్నపూర్ణాదేవి, సకల సృష్టిని పోషిస్తున్న తల్లి అన్నపూర్ణాదేవి కదా. అలాంటి తల్లి పేరు తీసేసి ఇందిరమ్మ పేరు పెట్ పెట్టడంలో అర్థమే లేదు అసలు. అలాంటి తల్లి పేరు తీసేసి ఆ తల్లిని అవమానించొద్దు. మనం ఆ తల్లి బిడ్డలమి, మనకందరికీ అన్నం పెడుతున్న తల్లి అన్నపూర్ణాదేవి. సాక్షాత్తు ఆ తల్లి ఒక చేతిలో అక్షయ పాత్ర పట్టుకొని, ఒక చేతిలో గరిట పట్టుకొని సృష్టి పోషణ చేస్తున్న తల్లిని అవమానించొద్దు మనము, ఆమె పేరు తీసేయొద్దు. మనము భోజన మంత్రం చెప్తాం. అన్నం తినే ముందు, మనం భోజనం చేసే ముందు ఒక మంత్రం చెప్పి భోజనం తినాలని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఆ భోజన మంత్రం ఏమిటి? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్త చ స్వదేశ భువనత్రయం. ఈ మంత్రాన్ని జపించి మనము ఆ అమ్మవారిని తలుసుకొని, అమ్మా నువ్వు నాకు అన్నం పెడుతున్నావు తల్లి, నీకు ధన్యవాదాలు తల్లి, నాకు ఇలాగే అన్నాన్ని కలిగించు తల్లి, నాకు అన్నానికి లోటు లేకుండా ఉంచు తల్లి అని చెప్పి అన్నాన్ని ఆ అమ్మవారిని ఒకసారి తలుచుకొని మనం ఆ భోజనం చేస్తే మనకు ఆరోగ్యము బాగుంటుంది, మనకి అన్నానికి లోటు లేకుండా అమ్మవారు మనల్ని చూసుకుంటుంది. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, మరి అడగకుండానే సృష్టి పోషణ చేస్తున్న అమ్మవారి పేరు అన్నపూర్ణాదేవి పేరు మనం ఎందుకు తీసేయాలి? మనకి ఎందుకు అంత అహంకారం ఎందుకు? ఇందిరమ్మ పేరు పెట్టుకోవాలనుకుంటే ఇంకో పథకం పెట్టేసి ఇంకో పథకం ప్రవేశపెట్టి ఆమె పేరు పెట్టుకోండి, ఎవరొద్దంటున్నారు? కానీ అమ్మవారి పేరు, అమ్మవారి అన్నపూర్ణాదేవిని అవమానించొద్దు. మా మనం సామాన్య మానవులము. అన్నపూర్ణాదేవి దేవత ఆమె, ఆ సృష్టి పోషణకు మూలమైన దేవత ఆమె. ఆమెను మనం అవమానించే మనకి ఆమెను అవమానిస్తే మనకు పుట్టుగతులు ఉండవు, మనకు అన్నానికి లోటు ఉంటుంది, మన రాష్ట్రం అంత మంచిగా ఉండదు. ఆమె ఆమె పేరు పెట్టుకోవాలి, ఆమె పేరు పెట్టుకోవడంలో తప్పే లేదు. అన్నపూర్ణాదేవి క్యాంటీన్, అన్నపూర్ణ క్యాంటీన్లు తీసేసి ఇందిరమ్మ పేరు మా మారుస్తే కొంతమంది మహిళలు ధర్నా చేశారు. ఆ ద ధర్నా చేసిన మహిళ పైన మహిళల పైన మన ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మీటింగ్లో మాట్లాడతారు. అన్నపు ఇందిరమ్మ గురించి మీకు తెలుసా? అసలు ఇందిరమ్మ ఎంత మంచి పాలన చేసిందో మీకేం తెలుసు? మీకు తెలుసా అసలు ఇందిరమ్మ గురించి? మీకు తెలియాలంటే మిమ్మల్ని ఒక్కొక్కరిని బట్టలు ఊడదీపి ఊడదీసి కొట్టాలి అని చెప్పి మాట్లాడతారు మన ముఖ్యమంత్రి గారు. ఇందిరమ్మ పాలన గురించి, ఇందిరమ్మ చాలా మంచి పాలన చేసింది, ఆమె పేరు పెట్టుకోవడంలో తప్పేం లేదు అని చెప్పి మన ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు కదా. మరి అన్నపూర్ణాదేవి సృష్టి పోషకురాలు కదా, మరి ఆమె గురించి మీకు తెలియదా? ఆమె పేరు ఎందుకు తీసేస్తున్నారు? అన్నపూర్ణాదేవి గురించి మీకు తెలియదా? ఆమె ఏం తక్కువ? సృష్టి పోషకురాలు పేరు పెట్టుకోవడంలో తప్పేముంది? అన్నపూర్ణాదేవి ఆమె సాక్షాత్తు పరమశివుడికే భిక్ష వేసిన తల్లి. అన్నపూర్ణాదేవి పేరు పెట్టుకోవడంలో ఏమైనా తప్పు ఉందా? ఆ పేరులో మీ మీకేం తప్పు కనిపించిందో నాకైతే అర్థం కావట్లేదు. మా సా మీరు ఇందిరా పాలన గురించి తెలియాలంటే ఇట్లా కొడితే తెలుస్తుంది, అట్లా కొడితే తెలుస్తుంది అని చెప్పి ఇందిరమ్మను కూడా అవమానిస్తున్నారు. మీకు అసలు మహిళలంటే గౌరవమే లేదు అసలు. ఆ స్టేజ్ దగ్గర ఆ మీటింగ్లో మహిళలు ఉంటారు, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని చెప్పి అసలు మీకు మహిళలంటే గౌరవం లేదు. అసలు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని పరిపాలించే రాజు లాంటి వాడు, అతనికి ఎంత దయా హృదయం ఉండాలి, అతని నోటి నుంచి వచ్చే మాటలు ఎంత అందరికీ బీదలకి సాదలకి ఎంత మంచి ఆనందాన్ని కలిగించాలి, ఎంత మనోధైర్యాన్ని కలిగించాలి. అలాంటి మాటలు, అలాంటి వాళ్ళు మీరు ముఖ్యమంత్రి ప పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఉన్న స్థానం నుంచి ఆ అంత పెద్ద స్టేజ్ నుంచి అందరు వింటున్నారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బట్టలు ఇప్పేరు తీసేసి కొట్టాలి, అలా అయితేనే మీకు తెలుస్తుంది. మరి అన్నపూర్ణాదేవి గురించి మీకు తెలియదు అంటే, ఆమె గురించి మీకు తెలియదు అంటే మిమ్మల్ని ఏం చేయాలి మరి చెప్పండి? మరి మిమ్మల్ని ఏం చేయాలి? మహిళల్ని అవమానిస్తున్నారు, అసలు మీ మాటలు వినకుండా అయిపోతున్నారు అందరు. మీరు మీరు నోరు తెరిస్తే మీ నుంచి ఏమొస్తాయో మాకు అందరికీ తెలుసు. కాబట్టి సా ఒక ఒక చిన్న సామాన్య మహిళని నేను ఇట్లా యూట్యూబ్లో సోషల్ మీడియాలో మాట్లాడాలి, పెట్టాలి, యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసాలి అంటే ఒక వీడియోని పదిసార్లు చూసుకుంటా, నేను ఏమన్నా మాట్లాడినా అభ్యంతరకరమైన మాటలు ఏమైనా ఉన్నాయా, నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా అని చెప్పి పదిసార్లు చెక్ చేసుకొని నేను ఆ యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రికి బాధ్యత లేదా మహిళల గురించి మాట్లాడేటప్పుడు?
ఏది పడితే అది మాట్లాడడమేనా? మహిళలైనా పురుషులైనా ఎవరి గురించి మాట్లాడేటప్పుడైనా ముఖ్యమంత్రికి చాలా బాధ్యత ఉండాలి. బాధ్యతతో మాట్లాడి మీరు సాక్షాత్తు రాష్ట్రానికి రాజు లాంటి వాళ్ళు, మీరు మంచిగా మాట్లాడాలి. మిమ్మల్ని చూసి మేమందరం నేర్చుకునే పరిస్థితిలో ఉండాలి. కానీ ముఖ్యమంత్రి సభ జరుగుతుందంటే మేము టీవీలు బంద్ చేసుకునే పరిస్థితి రాకూడదని చెప్పి వచ్చింది ఆల్రెడీ. మేమందరం అదే పని చేస్తున్నాము. దయచేసి అన్నపూర్ణ క్యాంటీన్ పేరు తీసేసి ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టే పేరు పెడుతున్నారు, అది విరమించుకోండి. అమ్మవారిని అవమానించకండి. మనకి పుట్టగతులు ఉండవు. అమ్మ మనకు అన్నం పెడుతుంది, ఆమెను అవమానించకండి. ఇందిరమ్మ పేరు పెట్టుకోవాలనుకుంటే ఇంకో ఇంకొక పథకం ఏదైనా ప్రవేశపెట్టి ఆమె పేరు పెట్టుకోండి తప్పితే అన్నపూర్ణ క్యాంటీన్ అనే పేరు మాత్రం తీసేయకండి. అది ఎవరికి సంబంధించిన పేరు కాదు, ఏ పార్టీకి సంబంధించిన పేరు కాదు. దయచేసి ఒక సామాన్య మహిళగా నేను అర్థిస్తున్నాను మిమ్మల్ని, అమ్మవారిని అవమానించకండి. నేను ఒక మహిళగా, అమ్మను పూజించే ఒక సామాన్య మహిళగా, ఒక భక్తురాలిగా నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మ పేరు తీసేయడం నేను తట్టుకోలేకపోతున్నాను. చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. అర్థం చేసుకోవాలని చెప్పి దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను. Thank you.